నాయకులు దయచేసి ఏమనుకోకుండా మీరు వెనక పక్క కూర్చోండి అమ్మా ఇక్కడ వేదిక మీద

వర్తి లాలి మల్లె రాజ్ నాయుడు గారి నాయకత్వం కాబోయే ఎమ్మెల్యే ఎమ్మెల్యే మల్లె రాజేష్ గారి నాయకత్వం కాబోయే ఎమ్మెల్యే మల్లె రాజేష్ గారి నాయకత్వం దయచేసి దయచేసి వేదిక మీద ఎవరైనా ఇతరత్ర నేను పిలవని పేర్లు ఎవరైనా వచ్చి ఉంటే దయచేసి వాళ్ళని కింద దిగవలసిందిగా ప్రార్థిస్తా ఉన్నా ఇప్పుడు ముందుగా ఇప్పుడు దయచేసి ఆ బారికేడ్ లో వద్ద పోలీసులు దయచేసి మాకు సహకరించి వెనక పాపం చాలా మంది నిలబడి ఉన్నారు వాళ్ళందరినీ ముందు పక్కకు పంపించండి వాళ్ళందరినీ చాలా మంది నిలబడి ఉన్నారు వెనకాల వారిని ఇబ్బంది పెట్టకుండా వారిని సహకరించి ముందుకు పంపిస్తే బాగుండిద్ది ముందు పక్కన వచ్చి ఎడం పక్కన ఉన్నటువంటి లో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం దయచేసి మన నాయకులు కానీ మన వాళ్ళు పోలీసులతోటి సహకరించి మనోళ్ళు వాళ్ళు నిలబడి ఉండారు వాళ్ళని తీసుకొచ్చి ఎక్కడైతే కుర్చుని ఖాళీ ఉన్నాయో ఇప్పుడు వర్తిల్ లాలి మల్లెల్ రాజేష్ నాయుడు గారి నాయకత్వం వర్తిల్ లాలి మల్లెల రాజేష్ నాయుడు గారు నాయకత్వం వర్దిల్ లాలి మల్లెల రాజేష్ నాయుడు గారు నాయకత్వం ఇప్పుడు మన కోఆర్డినేటర్ మల్లెల్ రాజేష్ గారు విజయసాయి రెడ్డి గారిని అలాగే ఎమ్మెల్సీ రాజశేఖర్ గారిని పుష్పగుచ్చం తోటి సత్కరిస్తా ఉన్నారు ఇప్పుడు ఈ సభకు అధ్యక్షత వహించవలసిందిగా మన అసెంబ్లీ కోఆర్డినేటర్ మల్లెలు రాజేష్ నాయుడు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం మీరు వచ్చండి సార్ దయచేసి ఇక్కడ ఎదురు నిలబడినటువంటి వాళ్ళు మన మన అసెంబ్లీ కోఆర్డినేటర్ మల్లెలు రాజేష్ గారు ఇప్పుడు మాట్లాడతారు మీరు దయచేసి వారికి సహకరించి ఈ ఎడం పక్కన సైడ్స్ కాయలు ఇటు కూర్చోండి ఇప్పుడు మన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మధ్యులు శ్రీమతి విడుదల గారిని అసెంబ్లీ కోఆర్డినేటర్ మల్లెల రాజేష్ నాయుడు గారు పుష్పగుచ్ఛం షాలువా తోటి సత్కరిస్తా ఉన్నారు అలాగే కళ్యాణ్ చక్రవర్తి గారి కూడా మన మల్లెల రాజేష్ గారు పుష్పగుచ్చం తోటి సత్కరిస్తా ఉన్నారు అలాగే మన గుంటూరు వన్ ఎమ్మెల్యే షేక్ ముస్తఫా గారిని కూడా రాయేష్ గారు పుష్పగుచ్చం శాల్వ తోటి సత్కరిస్తూ ఉన్నారు దయచేసి మీరు మీరందరూ కొద్దిగా వెనక జరగండి అలాగే ఎమ్మెల్సీ ఏసు గారికి మన రాయేష్ గారు పుష్పగుచ్చంతో సత్కరిస్తా ఉన్నారు అలాగే మన ఇంకో అతిథి ఒకొక్కే జాలు ఒకొక్కే జాలు సార్ ఒకళ్ళు ఒకళ్ళు తీసుకొని మిగతా వాళ్ళని ఎనకరేండి తోటి సత్కరిస్తా ఉన్నారు రీజనల్ మూడు జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ షేక్ హుసేన్ గారిని కూడా పుష్ప తోటి మన కోఆర్డినేటర్ మల్లె రాజ్ గారు సత్కరిస్తా ఉన్నారు దయచేసి వేదిక మీద ముందున్నటువంటి వాళ్ళు దయచేసి ఏమనుకోకుండా మీరు అందరూ కిందకి వెళ్ళిపోండి సహకరించండి దయచేసి వేదిక మీద ఎవరు నిలబడవద్దు ಕದಲಿರಾ ಕಲಸಿರಾ ಹುರಿ ಕದಲಿರಾ ಕದಲಿರ ಕಲಸಿರ ಹುರಿ ಕಿರ

వినాశం ఎక్కడున్నా ఒకసారి సభాతికి రావాల్సింది కోరుతా ఉన్నాం దయచేసి మన నాయకులు సహకరించండి మీరు వేదిక మీద ఎట్లా అట్లా రావద్దు మీరు పక్కకి వెళ్ళండి ఇప్పుడు మన అసెంబ్లీ కోఆర్డినేటర్ అయినటువంటి శ్రీ మల్లెల రాజేష్ నాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం మన అసెంబ్లీ కోఆర్డినేటర్ మన మైనార్టీ సీనియర్ నాయకులు షేక్ బషీర్ మేస్త్రి గారిని కూడా వేది మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం ఇప్పుడు ఇప్పుడు మనం ఎదురు చూస్తున్నటువంటి మన చిలకలుపేట నియోజకవర్గ అసెంబ్లీ కోఆర్డినేటర్ శ్రీ మలేల్ రాజేష్ నాయుడు గారిని ప్రసంగించ కోరుతా ఉన్నాం అందరికీ నమస్కారం ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మన పార్టీ కార్యకర్తలు మన పార్టీ అభిమానులు శ్రేయోభిలాషులు అలాగే ఇక్కడికి ముఖ్య అతిథిగా ఈ రోజున ఈ సాధికార సామాజిక సాధికార యాత్ర మా నమ్మకం నువ్వే జగనన్న అని తెలియజేసేందుకు తెలియజేసేందుకు వేలాదిగా ఆయన సారథ్యాన్ని బలపరిచేందుకు ముందుగా ఒక విషయాన్ని ఇప్పుడే మా ప్రజాప్రతినిధులు ఒకరు అడిగారు ముందుగా అది మాత్రం తెలియజేయాలి ఎందుకంటే ఈ